నీట్ పేపర్ లీకేజీ అంశాన్ని పార్లమెంటులో గట్టిగా ప్రస్తావిస్తామని కాంగ్రెస్ పార్టీ తెలిపింది. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీ కుంభకోణాన్ని స్వయంగా పార్లమెంటులో లేవనెత్తి విద్యార్థులకు న్యాయం జరిగేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తానని ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ తెలిపారు. నీట్ పేపర్ లీకేజీపై నిరసనలు జరుగుతున్న వేళ విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో రాహుల్ సమావేశమయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియోను సామాజిక మాధ్యమాల ద్వారా పంచుకున్నారు. ప్రధాని మోదీ, ఎన్డీఏ మంత్రుల అసమర్థ వల్లే దేశంలో లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని రాహుల్ ఆరోపించారు. ఇలాంటి కుంభకోణాల కారణంగా విద్యార్థులు వారి విలువైన సమయాన్ని కోల్పోతున్నారని మండిపడ్డారు. పేపర్ లీకేజీలు విద్యార్థుల మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోందన్నారు. వీటికి వ్యతిరేకంగా మౌన పోరాటం చేసి యువతకు అండగా ఉంటామని రాహుల్ హామీ ఇచ్చారు. ఏడేళ్లలో డెబ్బై ప్రశ్నపత్రాలను లీక్ చేశారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎక్స్ ద్వారా ఆరోపించారు. రెండు కోట్ల మంది యువత భవిష్యత్తును భాజపా నాశనం చేసిందని మండిపడ్డారు. ప్రపంచంలో అత్యధికంగా యువత ఉన్న భారత్లో యువత నైపుణ్యాన్ని పెంచాల్సిన భాజపా ప్రభుత్వం వారిని మరింత బలహీనపరుస్తుందని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ అన్నారు. భాజపా అవినీతి దేశాన్ని నిర్వీర్యం చేస్తోందని ఆరోపించారు.